ఉద్యోగుల ఆశలు, సామాన్యుల ఆకాంక్షలు, ఇన్వెస్టర్ల ఎదురుచూపుల మధ్య ఇవాళ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. కేంద్రం బడ్జెట్లో ఎవరికి మేలు జరగనుంది, ఎవరిపై భారం పడనుంది అనేది మరికొద్ది గంటల్లో తేలిపోనుంది.
హ్యాట్రిక్ విజయంతో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన మోడీ సర్కార్ మూడో టర్మ్లో తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఆర్థిక మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఇంతకుముందు వరుసగా ఆరుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా మొరార్జీ దేశాయ్ పేరు మీద ఉన్న రికార్డును ఆమె బ్రేక్ చేయబోతున్నారు. అయితే అత్యధిక బడ్జెట్లు ప్రవేశపెట్టిన రికార్డు మాత్రం మొరార్జీ దేశాయిదే. ఆయన పదిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టగా చిదంబరం తొమ్మిది సార్లు, ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా ఎనిమిది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. వికసిత్ భారత్ లక్ష్యంగా తాము ముందుకు వెళతామని ప్రధాని మోడీ పదే పదే చెబుతున్నారు. అందులో భాగంగా రాబోతున్న ఈ బడ్జెట్ ఎలా ఉంటుందో అని సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. ప్రస్తుతం ఆహార ధాన్యాలు, కూరగాయల ధరలు పెరగడం వల్ల ఆహార ద్రవ్యోల్బణం నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ధరల్ని కట్టడి చేయడంతో పాటు రైతులకు ఆసరాగా ఉండే పథకాలను ఏమైనా ప్రకటిస్తారా అని అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. కిసాన్ సమ్మాన్ పథకం కింద రైతులకు ఇస్తున్న ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఎనిమిది వేలు లేదా పదివేల రూపాయలకు పెంచాలనే డిమాండ్ ఉంది. ఇన్పుట్ సబ్సిడీలు, కనీస మద్దతు ధరల పెంపు, ఉపాధి హామీ పథకానికి నిధులు పెరగాలని వ్యవసాయ రంగంలోని వారు కోరుకుంటున్నారు. దేశంలో నిరుద్యోగం పెరుగుతుందనే ఆరోపణలు ఉన్నాయి. ఉపాధి అవకాశాలు పెంచడం కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తున్న కేంద్రం ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించే అవకాశాలున్నాయి. టూరిజం, ఫుడ్ ప్రాసెసింగ్తో పాటు గృహ నిర్మాణం, డిజిటల్ రంగాల్లో పెట్టుబడులను ప్రోత్సహించేలా నిర్మలా సీతారామన్ బడ్జెట్ ఉండే అవకాశాలున్నాయి. ఆరోగ్య రంగంపైన బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించాలని నిపుణులు ఎప్పటి నుంచో చెబుతున్నారు. ప్రస్తుతం భారత జీడీపీలో దాదాపు రెండు శాతమే దీనికి కేటాయిస్తున్నారు. ఈసారి బడ్జెట్లో కేటాయింపులు పెంచుతారో లేదో చూడాలి. ఉద్యోగులు ఎదురు చూసేది పన్ను రాయితీల కోసం. మోడీ హయాంలో ఒకటి రెండు సార్లు మినహా బడ్జెట్లో ఉద్యోగుల కోసం పెద్దగా రాయితీలు ప్రకటించలేదు. కొత్త పన్ను విధానం తీసుకొచ్చి అది ఎంచుకున్న వారికి కొన్ని మినహాయింపులు ఇస్తున్నారు. కాబట్టి కనీస మినహాయింపును ఇప్పటి స్థాయి కన్నా కనీసం లక్ష రూపాయలు పెంచాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. స్టాండర్డ్ డిడక్షన్ను పెంచాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. ఇక రైల్వేస్ విషయానికొస్తే Vande Bharat, bullet trains, railway స్టేషన్ల అభివృద్ధిలో దూసుకువెళుతున్న వరుస రైలు ప్రమాదాలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. చాలా మార్గాల్లో కవచ్ వ్యవస్థ లేకపోవడం, సిబ్బంది కొరత ఆ శాఖను వేధిస్తున్నాయి. రైళ్ల వేగం పెరిగినా స్లీపర్, జనరల్ బోగీలు కిక్కిరిసిపోతున్నాయి. రాబోయే రెండేళ్లలో పదివేల నాన్ ఏసీ కోచ్లను అందుబాటులోకి తీసుకురానున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవల ప్రకటించారు. అందుకనుగుణంగా ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం ఉంది. కేంద్ర బడ్జెట్పై ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు చాలా ఆశలు పెట్టుకున్నాయి. విశాఖ ఉక్కు కర్మాగారానికి కేటాయింపులు పెంచాలని, ఈ సంస్థను ప్రైవేట్ పరం రద్దు చేయాలన్న డిమాండ్ ఉంది. ఇక మౌలిక వసతుల అభివృద్ధిలో కేంద్రం వాటా పెంచాలని కూడా కోరుతున్నాయి. అలాగే ఓడరేవుల అభివృద్ధి వేగవంతం కావాలని, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణం త్వరగా పూర్తి చేసేందుకు కేంద్రం సహకారం కావాలని ఏపీ కోరుకుంటోంది. అలాగే సెంట్రల్ యూనివర్సిటీ, పెట్రోలియం యూనివర్సిటీలకు నిధుల కేటాయింపులు కూడా జరగాల్సి ఉంది. ఇక తెలంగాణలో మరిన్ని పారిశ్రామిక వార్డులు ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉంది. సింగరేణికి కేటాయింపుల పెంపు, I T R corridor, Kazipet railway coach ఫ్యాక్టరీపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.